హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్లో సేమియా ఉప్మా చేస్తున్నామండి. సేమియా ఉప్మా కోసం ముందు సేమియాలని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఏ అన్ని వెజిటేబుల్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర. మా ఇంట్లో క్యాప్సికమ్ లేదండి, అందుకోసం నేను వేయలేదు. మిగతా అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయాలండి. యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఒకటి తర్వాత ఒకటి టమాటాలు, పుదీనా, కొత్తిమీర, క్యారెట్ అన్నీ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసి ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేయాలి. వేసిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత అందులో సరిపడేంత వాటర్ వేయాలండి. వాటర్ కాస్ వాటర్ బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసుకొని పెట్టుకున్న సేమియాలు అందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి కొంచెం కలిపేసి ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేయాలండి. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టిన తర్వాత సేమియాలు బ్రేక్ఫాస్ట్లో తినడానికి రెడీ అండి. Thank you for watching అండి.